క్యాబేజీ పచ్చడికి తాలింపు పెట్టుకుందామండి. నూనె కాగిపోయింది. దీనికి జీలకర్ర రెండు చెంచాలు జీలకర్ర, ఆవాలు, కొంచెం ఎల్లుల్లిపాయ తుక్కండి, కరివేపాకు, ఎండుమిర్చి కొంచెం వేగనివ్వాలి. ఇందులో కొంచెం ఇంగు వేసుకుందామండి. కొంచెం ఇంగువ, చింతపండు గుజ్జు. ఇందులోనే ఈ చింతపండు అండి, కేజీ క్యాబేజీకి ఒక నూట యాభై గ్రాముల చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టి చల్లారాక మిక్సీ కొట్టాను. ఇలా మెత్తగా మిక్సీ కొట్టుకోవాలి. ఈ తాలింపులో కొంచెం ఏగనివ్వాలి. ఉప్పు వేసుకుందాము. ఇది ఏగిపోయిందండి, చల్లారనివ్వాలి. తాలింపు చల్లారనిద్దాము. కే కేజీ క్యాబేజీ ముక్కలండి. ఇలాగా క్యాబేజీ ఇలాగ కొంచెం లావుగానే కోసుకునండి ముక్కలు. ఒక రెండు గంటలు ఆరబెట్టాను. ఇలా చెమ్మ లేకుండా ఆరుకోవాలి. రెండు గంటలు బట్ట మీద బాగా ఆరబెట్టాను, ఆరిపోయింది. ఇందులో ఇప్పుడు మనం రెండు చెంచాలు మెంతిపిండి వేసుకోవాలి. ఇది నాలుగు చెంచాలు ఉందండి ఆవపిండి. ఒక నాలుగు చెంచాలు ఆవపిండి. ఎల్లుల్లి తుక్కు వేసుకోవాలండి. కొంచెం తాలింపులో వేసాము, కొంచెం ఇందులో వేసుకోవాలి. కొంచెం కారము మనం కా సరిపడా కారం వేసుకోవాలి. ఒక ఆరు చెంచాలు వేసాను నేను, ఆరు ఎనిమిది చెంచాలు వేసాను. దీన్ని తాలింపు తాలింపు చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో వేసుకుందాము. కలుపుకుందామండి.
క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది అన్నం, వేడివేడి అన్నంలోకి ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఒక గిన్నెలోకి వేసుకుందాము. క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయిందండి. దీంట్లోకి తీసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కామెంట్లో పెట్టండి.